బాహుబలి మన తెలుగు సినిమా స్థాయిని ఒక మెట్టు పైకెక్కించిన చిత్రం. బాహుబలి ది బిగినింగ్లో ఎన్నో ప్రశ్నలకు సమాధానం చెప్తూ రీసెంట్గా రిలీజ్ అయింది బాహుబలి the conclusion. ఈ సినిమాకి మంచి విజయం అందిందనే చెప్పాలి. ఎందుకంటే ఆ విజయం వెనుక ఓ పవర్ ఉంది కాబట్టి. ఆయనే పవర్ స్టార్ పవన్ కళ్యాణ్. అవును, మీరు విన్నది నిజమే. అదేంటి బాహుబలి 2 విజయం వెనుక పవన్ హస్తం ఉండడం ఏంటని అనుకుంటున్నారా? అది కూడా చెప్తాను వినండి. సినిమాలకి హిట్టు ఫ్లాప్లు అనేవి వస్తుంటాయి పోతుంటాయి. కానీ ఆ హీరోని స్టార్ని చేసేది మాత్రం ఆయన బిహేవియర్, నలుగురితో నడుచుకునే విధానం. అదే ఈరోజు పవన్ కళ్యాణ్ని ఈ స్థాయికి తీసుకొచ్చిందని చెప్పడంలో అతిశయోక్తి లేదు. ఇక అసలు విషయంలోకి వస్తే ఈ సినిమా విజయం వెనుక పవన్ హస్తం ఎక్కడుందో ఒకసారి చూద్దాం. ఈ చిత్ర కథ రచయిత విజేంద్ర ప్రసాద్ గారు స్టోరీ రాసుకునే సమయంలో ఇంటర్వెల్ సీన్ను హైలైట్ చేయడం కోసం తలమునకలవుతున్నాడట. ఎందుకంటే అదే సినిమాకి కీ పాయింట్ కాబట్టి. రాజుగా అమరేంద్ర బాహుబలి పట్టాభిషేకం పొందుతాడనుకుంటే కొన్ని కారణాల వల్ల బల్లాలదేవ పట్టాభిషేకం పొందుతాడు. అదే సమయంలో సైన్యాధ్యక్షుడిగా బాహుబలి ప్రమాణ స్వీకారం చేస్తుంటాడు. అయితే బల్లాల దేవుణ్ణి రాజుగా నియమిస్తున్నప్పుడు రాని ప్రజాస్పందన బాహుబలి మాట వినగానే జనాలు హోరాహోరీగా వారి అభిమానాన్ని చాటుకుంటాడు. ఇది సినిమాలో సీన్. కానీ పవన్ రియల్ లైఫ్లో ఇవి ప్రతి ఫంక్షన్లో జరిగే కామన్ సన్నివేశం. ఆయన ఎక్కడ ఏ ఫంక్షన్కి వెళ్ళినా అతని మాట వినగానే అక్కడ ఉన్న జనాలు వారి అభిమానాన్ని కేరింతల ద్వారా వ్యక్తపరుస్తుంటారు. ఓ సందర్భంలో ఓ ఫంక్షన్కి పవన్ కళ్యాణ్ వస్తున్నాడని ప్రచారం భారీగా జరిగింది. కానీ ఆయన కొన్ని కారణాల వల్ల రాకపోవడంతో అసలు ఆయన స్టేజ్ మీదే లేకపోయినా ఆ వాళ తన పేరు స్టేజ్పై వినపడగానే జనసంద్రంగా మారిన ఆ సభా ప్రాంగణమంతా 10 నిమిషాల పాటు పవన్కి జేజేలు కొడుతూ మారుమ్రోగిపోయింది. ఈ ఫంక్షన్ను చూస్తున్న విజేంద్ర ప్రసాద్కి బాహుబలి ఇంటర్వెల్ సీన్కి కూడా ఎలాంటి స్పందనే వచ్చేలా రాసుకోవాలని అనుకున్నట్లు ఆయన స్వయంగా తెలియజేశారు. అంటే ఇక మీరే అర్థం చేసుకోవాలి పవర్ స్టార్ పవన్ కళ్యాణ్కి ఎలాంటి క్రేజ్ ఉందో అని. మన దేశం గర్వించదగ్గ చిత్రం, తెలుగు సినిమా చరిత్రను ఒక మెట్టు పైకెక్కించిన చిత్రం అని పేరు తెచ్చుకున్న బాహుబలి సినిమా కూడా పవన్ కళ్యాణ్ రియల్ లైఫ్ని బేస్ చేసుకుని తీశారంటే నిజంగా పవన్ కళ్యాణ్ గారు గ్రేట్ అనే చెప్పాలి. మా అభిప్రాయంతో మీరే ఏకీభవిస్తున్నట్లయితే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. పవర్ స్టార్ క్రేజ్ని ప్రపంచానికి చాటి చెప్పేలా ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి స్పెషల్ అండ్ ఇంట్రెస్టింగ్ న్యూస్ను అందించే మా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.